అనంతపురం జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ A D P W A ఆధ్వర్యంలో పాస్టర్ రెడ్డి నెహెమ్యా నాగరాజు గారి నాయకత్వంలో మంగళవారం డిసెంబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదున “అసోసియేషన్ ఫ్రీ క్రిస్మస్” కార్యక్రమం యేసు కృపా మందిరం మైదానంలో ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఘనంగా ప్రారంభమైంది. అసోసియేషన్ సభ్యుల ప్రార్థనతో మొదలైన ఈ కార్యక్రమంలో దైవ సేవకులు గీతాలు ఆలపించి దేవుని స్తుతించారు. ప్రత్యేక ఆహ్వానితులు సిస్టర్ కీర్తన, సిస్టర్ సంకీర్తన ఆరాధన నిర్వహించారు. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ అబ్రహాము అన్నగారు, గోరంట్ల, గుంటూరు, ప్రీ క్రిస్మస్ సందేశంలో క్రీస్తు మనలో జీవించుటకు ఈ లోకానికి వచ్చెనని, క్రీస్తు స్వరూప్యంలోకి మనం మారాలని, ఇతరులను సిద్ధపరచాలని, దేవుడు మనిషిగా భూలోకానికి రావడమే క్రిస్మస్ బహుమతి అని బోధించారు. అనంతరం పాస్టర్ అబ్రహాము అన్నగారు శుభాకాంక్షలు తెలియజేసి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ముఖ్య అతిథి చేతుల మీదుగా రెండు వందలు మంది అసోసియేషన్ సభ్యులకు వెయ్యి రూపాయలు చొప్పున ఆర్థిక సహాయం సూట్ కేస్ అందజేయగా, రెండు వందలు మంది పేద ప్రజలకు నూతన వస్త్రాలు బహూకరించారు. సామాజికవేత్త, టీడీపీ నాయకుడు శ్రీ ఎన్ మధు రాయల్ గారు అరవై ఐదు మంది పేదలకు వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో association vice president pastor P Mark, joint secretary pastor V Manashe, secretary pastor G R Anand, treasurer pastor K Jeevan Babu, executive pastor Shantavardhan, pastor Jahangir Joshua, pastor Laban, pastor Vijay Simha పాల్గొన్నారు. గౌరవ అతిథులుగా reverend doctor Bandela Raju, A V O Bible Mission, reverend Jeevaprakash, bishop Vasu Anil Kanth Gutti, pastor Chella Kishore Chowdary, Kalyan Durgam, pastor Gideon, pastor Prakash Babu, pastor Veeresh, Shrimati Sarala Chandrasekhar, pastor Naveen Kumar, Yesu Krupa Mandiram, దైవజనులు Sundara Raju, Bengaluru, pastor Paul Aaron, pastor Daniel, Hosanna Mandiram, Shri Dhanunjay Yadav, Y S R C P, Shri Y Janardhan Reddy, Shri N Madhu Royal, Shri Rama Subbareddy, additional director జిల్లా minority welfare, pastor Vijay Bhaskar, Kadapa, pastor Sudhakar, Penukonda, doctor Paul Ravikumar, doctor Vijayakumar, Anantapuram, pastor Anil Joshua, Tadipatri, Shri Anand Reddy, జాతీయ అధ్యక్షులు యువజన సంఘం, శ్రీ గోపాల్, ఎంఆర్పీఎస్, శ్రీమతి Esther Rani, A T O, doctor K Vijay Kumari, reverend Shalem Raju, Shrimati Ramadevi, secretary జిల్లా గ్రంథాలయం, pastor V Paul Kiran, Tadipatri, doctor David Selvan Raj, pastor Paul Kishore, Nandyal, pastor Vijaya Bhaskar, Penugonda, pastor fellowship Sudhakar, Shri Andrews, bishop Philim, Puttaparthi, reverend Nityanandam తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమం ముగింపులో వైస్ ప్రెసిడెంట్ పాస్టర్ మార్క్ ప్రార్థన చేయగా పాస్టర్ అబ్రహాము ఆశీర్వాద ప్రార్థన నిర్వహించారు. అనంతరం అతిథులను శాలువా, మూమెంటోలతో సత్కరించి ప్రేమ విందుతో కార్యక్రమం ముగిసింది.
వారు ఆత్మతో సత్యముతో ఆరాధించిన దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సంతటితో నీ ఆరాధన చేవి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ శరీరంలో నీ దేహంలో ఏ బలహీనత ఉన్నా ఆరాధన చేసేటప్పుడు అది నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. నువ్వు నమ్మి ఆరాధన చేస్తే. కాబట్టి అటు ఇటు చూడవద్దు, సెల్ ఫోన్లు ఆఫ్ చేసుకోండి, సమస్తము మర్చిపోండి. దేవుని వైపు ప్రాణాత్మ దేహం సజీవ యాగముగా సమర్పించుకొని ఆరాధన చేద్దాం. మన
నీవు మాత్రమే చేయగలవయ్యా, నీవు మాత్రమే చేయగలవు, నీవు మాత్రమే చేయగలవయ్యా.
వచ్చింది. అయితే నేను ఒక మూడు మాసాల క్రితం వివాహం చేసుకున్నాను. ఆమెది గుంటూరు, దైవజనులు పరిశుద్ధరావు వారి యొక్క చెల్లెలు. నేను పరిచయం చేయాలని నేను ఎంతో ఇష్టపడుతున్నాను. దయచేసి నా భార్య అయినటువంటి సుజాత పైకి రావాలి దయచేసి, ప్లీజ్. అన్నగారు అబ్రహాం అన్నగారు, ఒక్క నిమిషం మా ఇద్దరి కొరకు. నాకు ఇద్దరు ముందు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారన్న. ముందు అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఆమె మరి మా అల్లుడు కూడా పరిచర్య, చిన్న అమ్మాయి కూడా ఐఏఎస్ కోచింగ్కి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి కూడా పరిచర్యకు సమర్పించుకుంది. కాబట్టి నా భార్య ఒక్కటే ప్రార్థన చేసేదనమాట. యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు పదహైదు పట్టుకొని, నేనును నా ఇంటి వారు ఎల్లప్పుడూ యెహోవాను సేవించాలన్నటువంటి మాట పట్టుకొని ప్రార్థన చేసింది. ఈరోజు మా కుటుంబం అంతా కూడా దేవుని యొక్క పరిచర్యలో వాడబడుతున్నాం.
మీ సేవకుల క్షేమాన్ని కోరే దేవుడు స్వామి, ఈ దంపతులు మీరు ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదాలతో నింపమని వేడుకుంటున్నాం. ఒకరి మీద ఒకరికి మిక్కటమైన ప్రేమ, అనురాగాన్ని, ఐక్యతను అనుగ్రహించి తండ్రి సేవలో అనేకులకి ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించినట్లు ప్రతి క్షణము ప్రభువా ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రభువా నీ నీ నామాన్ని మహింపరుస్తూ నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తూ నీ వాక్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పి నా తండ్రి అనేకుల్ని నీ యొద్దకు త్రిప్పగలిగిన సాధనాలుగా ఈ కుటుంబాన్ని మీరు మా- మార్చుకోమని, మలుచుకోమని, మీ చిత్తాన్ని జరిగించమని కోరుకుంటూ మీ చేతులు సమర్పిస్తూ యేసు నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఎడారి త్రోవలో పాడుదాం. నా ముందు నడచిన జయ వీరుడా, నా విజయ సంకేతమా, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారము, నీవే నీవే నా ఆనందము, నీవే నా ఆధారము.
సుమధుర స్వరముల గట్టిగా కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే ఆరాధన. Glory. Praise the Lord. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. సంపూర్ణమైన నీ చిత్తమే, అనుకూలమైన సంకల్పమే జరిగించుచున్నావు నన్ను విడువక, నా ధైర్యము నీవేగా. నీవే నీవే నా జయ గీతము, నీవే నీవే నా స్తుతి గీతము, నీవే నీవే నా జయ గీతము, నీవే నా స్తుతి గీతము. సుమధుర స్వరముల గళములతో కొనియాడబడుచున్న నా యేసయ్యా, నీకే నా ఆరాధన. ఉన్నారు. మిగతా కార్యక్రమాలు వారు ముందు కొనసాగిస్తారు. తలలు వంచండి, కళ్ళు మూసుకోండి, ఒక చిన్న ప్రార్థన. Thank you Jesus. లేకపోతే మీ కుడి చేతిని అలాగే పైకెత్తి ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. కుడి చేతిని పైకెత్తి, దేవ నాలో నాలో నీ రూపం రూపించబడాలి, నీ స్వారూప్యంలోనికి నేను రావాలి ప్రభువా, నీ స్వరూప దర్శనం నాకు కలగాలి స్వామి. తండ్రి, నా కొరకు నువ్వు ఈ లోకానికి వచ్చారు, నాలో నీ రూపం రూపించబడాలి స్వామి, నాలో నీ స్వారూప్యం, నీ స్వభావం నాలోనికి రావాలి తండ్రిని కోరుకుని కుడి చేతిని పైకెత్తి మనసారా ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. మీ కొరకు నేను చిన్న ప్రార్థన చేయబోతున్నాను. ప్రేమా స్వరూపి, దయావాత్సల్యత గల దేవ, ప్రార్థన ఆలకించు దేవ, మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ అనంతపురంలో ఉన్న నీ ప్రియమైన బిడ్డల్ని దైవ సేవకులందరూ మీరు ప్రేమించినందుకే స్తోత్రం. దేవా, సేవకులు, ప్రజలు, సంఘాలని కలిసి ఈ విధంగా నీ నామాన్ని ఘనపరచడానికి కృపనిచ్చారు. పరిశుద్ధులతో పాటు ప్రభా నేను ఒక చిన్న పాత్రగా నిలిచి నీ నామాన్ని మహింపరిచే భాగ్యం నాకు ఇచ్చినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్న స్వామి. ఇప్పటి వరకు నా ప్రభా మీరు అందించిన మాటలను బట్టి మీకు స్తోత్రాలు. నీ మాటలో ఉన్న మహిమ ఒక్కొక్కరు అనుభవించినట్లు సహాయం చేయమని వేడుకుంటున్నాం. నీ స్వారూప్యంలోనికి మా ఒక్కొక్కరిని ప్రభా మీరు నడిపించండి. మీ స్వరూప దర్శనాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఇక్కడ కూడి వచ్చిన ఒక్కొక్కరి కన్నులలో స్వామి తండ్రి నీ రూపం ప్రదర్శించబడాలి స్వామి.
ఆమేన్.
ఒక్కొక్కరి హృదయాల ప్రభువా నీ స్వభావాలు రూపించబడాలి స్వామి.
ఆమేన్.
ఆ దిశగా మీరు ఆశీర్వదించమని కోరుకుంటూ మీ కృపావాక్యానికి అప్పగించుకుంటూ దైవ సేవకులందరూ కూడా మీ చేతిలో సమర్పిస్తూ, నా తండ్రి మా ప్రియులు నెహెమ్యా గారిని మీ చేతిలో సమర్పిస్తూ, బ్రదర్ మార్క్ గారిని మీ చేతికి సమర్పిస్తూ, నా తండ్రి ఇక్కడున్న దైవ సేవకులందరూ మీ చేతికి సమర్పిస్తూ ప్రభువా మీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. ఆశీర్వదించి దీవించి మహిమను పొందుకోండి. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మనం ఎప్పుడు అనుకుంటుంటాం ఏదో ఎప్పుడో ఎక్కడో ఎవరో వచ్చి ఏదో చేస్తారని మోసపోకుమని చాలాసార్లు మనం మాట్లాడుతుంటాం. కానీ ఈరోజు విదేశాల వైపు ఎదురు చూడకుండా మనకు మనమే మన తోటి సేవకులను ప్రేమించి ప్రోత్సహించి వారి అవసరాలు తీర్చడానికి అనంతపూర్ జిల్లాలో ఒక అన్యుల కుటుంబంలో నుంచి మరి ప్రియులు సహోదరుడు మా ఆత్మీయ సోదరుడు రెడ్డివారి నెహెమ్యా నాగరాజు గారిని మరి అన్యుల కుటుంబంలో నుంచి నన్ను కూడా ఒక అన్యుని కుటుంబంలో నుంచి దేవుడు పేరు పెట్టి పిలిచాడు. అలాగ పిలువబడిన మేము మరి మా గురించి మేము ఆలోచన చేయకుండా జిల్లాలో మూడు వందల నాలుగు వందల మంది సేవకులకు అవసరమైనటువంటి మరి అన్ని అవసరాలు, మందిరాలు నిర్మాణాలు, పునర్నిర్మాణాలు, వారికి సేవకు అవసరమైనటువంటి హ్యాండ్ మైకులు కానీ, సేవకు అవసరమైనటువంటి ఆర్థికపరమైన, భౌతికపరమైన, రాజకీయపరమైన, సామాజిక పరమైన అన్ని అంశాల వైపు దృష్టి కలిగిన నాయకుడు నెహెమ్యా నాగరాజు గారు లాంటి అధ్యక్షుడు మనకు ఉండడం చాలా అదృష్టం. జోరుగా చప్పట్లతో అభినందించాలి. అంతేకాకుండా మన సుదీర్ఘమైనటువంటి ఆశ, కోరిక ఇలాంటి సభలకి మరి ప్రత్యేకించబడి మంచి వర్తమానములతో వాళ్ళు నిలబడితే మాట, పాడితే పాట, వారు ప్రార్థన చేస్తే మరి ఆనాడు పేతురు కాదు కానీ ఈనాడు ఇలాంటి అబ్రహాం అన్న గారు లాంటి దైవజనులు ప్రార్థన చేస్తే భూకంపాలు రాగలుగుతాయి. అలాంటి గొప్ప శక్తి కలిగిన దైవ సేవకులు అబ్రహామయ్య గారి నోటి నుంచి వచ్చిన ఒక ఆనిముత్యం లాంటి పాట అయినా అద్భుతమైన మాట నేను విన్నాను. పరలోకంలో మనమందరము క్రీస్తు సారూప్యం కలిగిన అందరము ఒకటే రకంగా ఉంటామని నాకు చాలా మనసుకు హత్తుకున్న మాట. ఇలాగా ఆయన అనంతపూర్ జిల్లాకు వచ్చి అన్నగారి మాటను మార్కన్న గారు, ఆనందన్ గారు, మా కమిటీ అంతా కూడా మరి ముఖ్యంగా బన్నల్ రాజు గారు ఇలాగ అందరూ కలిసి ఆహ్వానిస్తే ఇంత గొప్పగా ముందస్తు క్రిస్మస్ కార్యక్రమానికి విచ్చేసిన దైవజనులు అబ్రహాం గారికి హృదయపూర్వకంగా అందరూ జోరుగా చప్పట్లతో వారికి అభినందనలు తెలియజేస్తాం. అలాగా మరి వేదిక మీద ఉన్నటువంటి వారు చాలామంది పెద్దలు, మరి అలాగా పాల్ కిషోర్ గారు, ఇలాగ చాలామంది వేదిక మీద ఉన్నవారు అందరూ మరి అన్ని తలాంతులు కలిగిన వారే. అన్నన్నట్టుగా మనమే భవిష్యత్తులో రాబోయే దినాల్లో విదేశాలకి మరి తెల్లవాళ్ళకి మనం సహాయం చేసే స్థితిగా మనం ఎదగబోతున్నాం. అలాగే ఇంత గొప్ప కార్యాన్ని భుజస్కంధాల మీద మోసి నెల రోజులుగా నిద్ర అన్నాహారాలు మాని అందరినీ పిలిచి ఇలాగే ఇంత గొప్పగా మరి అందరికీ సంతృప్తికరంగా ముందున్నటువంటి ప్రతి గిఫ్ట్ కూడా ప్రతి సేవకునికి అందేంత వరకు భోజనము నిద్రాహారం లేకుండా కష్టపడిన ఈ బృందాన్ని, అన్నను, నెహెమ్యా అన్నను మరొకసారి అభినందనలు తెలియజేస్తూ వేదిక ముందున్న అధికారులకు, మరి ప్రజాప్రతినిధులకు, దైవ సేవకులకు, జిల్లా రెండు జిల్లాల నలుమూలల నుంచి వచ్చిన దైవ సేవకులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో దేవుడు మనల్ని అందరినీ నూతనకరంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Thank you అన్న, thank you so much. మా మిత్రులు మరి ధనంజయ యాదవ్ గారు వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడతారు రెండు నిమిషాలు.
ఉమ్మడి అనంతపురం జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ప్రీ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి దైవజనులు అబ్రహం సార్ గారు, అలాగే మా మిత్రులు అనంతపురం వెల్ఫేర్ పాస్టర్ అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డివారి నెహెమ్యా నాగరాజు గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ యేసు ప్రభు ఆశీర్వాదాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు, ఇక్కడికి విచ్చేసినటువంటి అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి విచ్చేసినటువంటి దైవజనులందరికీను, అలాగే పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క ఈ ప్రిస్కస్ ప్రీ క్రిస్మస్ వేడుకల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా మిత్రుడు నెహెమ్యా నాగరాజు గారు రెడ్డివారి నాగరాజుగా ఒక రాజకీయ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఉన్నత శిఖరాల్లో ఉన్నటువంటి వ్యక్తి. మేమందరూ కూడా కలిసి రాజకీయ ప్రయాణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన అనంతపురం జిల్లా ముదిగుబ్బ మండలానికి ఒక జెడ్పీటీసీ సభ్యుడిగా దాదాపు యాభై వేల ఓటర్లకి అరవై వేల డెబ్బై ఎనభై వేల జనాభా ఉన్నటువంటి ప్రాంతానికి ఒక జెడ్పీటీసీ సభ్యునిగా అత్యధిక మెజారిటీతో ఎన్నికై ఆ ప్రాంతంలో ఆయన రాజకీయంగా అనేక సేవలు అందించి ప్రతి గ్రామానికి రోడ్లు ఏర్పాటు చేయడం అయితేనేమి, ప్రతి చోట ఆయన దాదాపుగా ఆ ముదిగుబ్బ ప్రాంతంలో ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుడిగా, ఒక బీసీ నాయకుడిగా మా మిత్రుడు రెహమ్య రెడ్డివారి నాగరాజు గారు ఎంతో గొప్ప కీర్తి ప్రతిష్టలు ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈ యేసు క్రీస్తు మందిరం నిర్మాణం ఏర్పాటు చేసి తన సొంత ఆస్తులు కోట్లాది రూపాయల ఆస్తులన్నీ కూడా విక్రయించి ఇక్కడ యేసు కృపా మందిరాన్ని ఏర్పాటు చేసి దాదాపు పది సంవత్సరాలుగా ఆయన ఎంతోమంది పేదలకి సేవ చేయడం జరుగుతుంది. గతంలో కూడా ఇవన్నీ ఆర్డిటి నాగరాజు అనేవాళ్ళు. ఆదర్శ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్లో ఈయన దాదాపుగా గ్రామాల్లో పనిచేసినప్పుడు ఈయన్ని ఆర్డిటి నాగరాజుగా కూడా పిలువబడేవారు. ఇలాంటి వ్యక్తి ఆ భగవంతుడు ఆయన యేసుక్రీస్తు ప్రభువు గారు ఈయన సేవలు ఇంకా ఎక్కువగా వినియోగించుకోవడానికి ఈయన ఆ మార్గాన్ని నడిపాడని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఆయన ఈ ఉమ్మడి ఈ జిల్లాలో దాదాపుగా ఎంతోమందికి ఈ అసోసియేషన్, పాస్టర్స్ అసోసియేషన్ ద్వారా ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ రాజకీయంగా కంటే ఇలా సేవలు చేస్తూ అందరికీ కూడా యేసు ప్రభువు దీవెనలు అందేలా చేస్తున్నందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తూ మీ అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you.
ఇంత గొప్పగా ఇంతమంది జనాలు చూసిన తర్వాత నిజంగా నాకైతే మాటలు రావట్లేదు. ముందుగా మన నెహెమ్యా నాగరాజన్ గారికి, ఈ అన్న పిలుస్తానట్లే వచ్చిన వేదిక పైన పెద్దలందరికీ, ముందున్న మన సేవకులందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదములు.
ఇక్కడ ఫ్రీ క్రిస్మస్ ఇంత గ్రాండ్గా జరుగుతుందని నేను జీవితంలో ఎక్స్పెక్ట్ చేయలేదు. దీనికి అన్నిటికీ కారణము ఒకే ఒక వ్యక్తి గట్టి సంకల్పంతో ఇంతమంది క్రోడీకరింపబడి మీరు ఇంత కలిసి ఇంత గ్రాండ్గా జరుగుతుందంటే నిజంగా దేవుని కృప మీ అందరిలో చాలా గొప్పగా ఉంది నమ్ముతున్నా. ఎందుకంటే ఏదే కానీ ఒక సంకల్పం గట్టిగా అయితేనే దేవుడు కూడా సహకరిస్తాడంట మనకు. కాబట్టి నాగరాజన్న ఎక్కడో రాజకీయాలు అంటూ ఒక్కసారిగా దేవుడు తనను ఎందుకు ఆవరించాడో తెలియదు కానీ ఇంతమందిని ఇలా క్రోడీకరించి ఇంత గొప్ప కీర్తిని ధరిస్తున్నాడంటే నిజంగా నేను చాలా చాలా అంటే చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి మీ ముందుకు వచ్చి ఇలాంటి అవకాశం రావడం కూడా ఇప్పుడు నాకు చాలా నిజంగా గర్వకారణం ఉంది. ఇది కూడా ముఖ్యంగా ఇంకో రకంగా దేవుడు కూడా నన్ను ఈ విధంగా పంపించేయడం అనుకుంటున్నా. అయినా ఇంత గొప్ప కార్యక్రమానికి, అదిగాక క్రిస్మస్ ముందర బీదలు క్రిస్మస్ను పత్తుండకోకుండా హ్యాపీగా పండగ చేసుకోవడానికి ఒక మంచి సంకల్పంతో వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవన్నీ అరేంజ్ చేస్తున్నాడంటే చాలా గొప్ప విషయం ఇది. చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి, నాకు నిజంగా మాటలు రావట్లేదు ఈరోజు మీ మిమ్మల్ని అందరినీ చూసి. ఎందుకంటే ఇంత గొప్పగా ఈ కార్యక్రమం జరుపుతున్న నాగరాజన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
యేసుక్రీస్తు నామంలో ఈరోజు అనంతపురం జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫ్రీ క్రిస్మస్ వేడుకలకు వచ్చినటువంటి దైవజనులు, ముఖ్య ప్రసంగికులు ఓసన్న మినిస్టర్ అధ్యక్షులైనటువంటి అబ్రహమన్న గారికి, దేవుని సేవకులకు, జిల్లా నుంచి నలుమూల నుంచి దేవుని సేవకులకు, దేవుని ప్రజలకు, అధికారులకు, నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి దేవుడు తనకు మహిమకరంగా జరిపించుకున్నాడు. మరి పేదలకు, అదేవిధంగా దేవుని సేవకులకు బహుమతులు ఇవ్వడానికి కూడా అనేక మంది దేవుని సేవకులు, క్రైస్తవ నాయకులు, మరి మా యొక్క మిత్రులు, శ్రేయోభిలాషులు ఎంతమంది సహకరించారు. వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడని మరి చక్కటి సందేశాన్ని విన్నాం. పాపులను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని, ప్రతి విధమైన అపవాది వానికి లయము చేయడానికి వచ్చాడని, ప్రతి మనిషిని దుష్టత్వం నుండి మళ్లించి ఆశీర్వదించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడని, నశించిన దాన్ని వెతకి రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడని, సత్యమందు ప్రతిష్ఠ చేయడానికి ఆయన వచ్చాడని అనేకమైనటువంటి లేఖనాల ద్వారా మరి యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడో మనం తెలుసుకున్నాం. మరి కులాలకు మతాల మతాలకు అతీతంగా ఆయన నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం అని చెప్పినటువంటి దేవుడు ఆయన. ఆయన ఏ కులాన్ని మతాన్ని కానీ స్థాపించడానికి ఆయన ఈ లోకానికి రాలేదు. కాబట్టి మంచి మార్గంలో నడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈరోజు మా అనంతపురం జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఇంత ఘనంగా ఫ్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడానికి దేవాది దేవుడు మా మీద ఉంచిన కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ, సహకరించినటువంటి ప్రతి కుటుంబాన్ని అదేవిధంగా దీవిస్తూ ఆశీర్వదిస్తూ, మరి పాత్రికేయ మిత్రులు కూడా చాలామంది సహకరించారు. వారు కూడా మా యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ప్రజలకు తెలియపరుస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.